నాకు అత్యంత సన్నిహితమైనటువంటి నటుడు మహానుభావుడు జంధ్యాల గారు పరిచయం చేసిన చక్కటి నటుల్లో గుండు హనుమంతరావు ఒకడు. అనుకోకుండా నాతోనే అహనా పెళ్ళంట సినిమాతో తెలుగు సినిమాలో కామెడీలో తనదైన శైలిలో ఉన్నాడు అనేది ఎవరైనా ఒప్పుకునే విషయం. నటులు అందరం కలిసి ఉంటాం, కలిసి పనిచేస్తాం. మనకి కొందరితోనే ఒక అనుబంధం ఉంటుంది. నిర్మలమ్మ గారు నిర్మలమ్మ గారు ఇదే బ్యాచ్లో మాతో పాటు కలిసి ఎక్కువ పనిచేసిన వాళ్ళు నిర్మలమ్మ గారు. ఆవిడ ఒక తల్లిలాగా ఉండేది మాకు. అంటే పొద్దున్నే షూటింగ్ దగ్గరికి కూర వండుకొచ్చేది, ప్రేమ. అట్లా మీరు నమ్మండి నమ్మపోండి, విజయవాడ, మేమంతా విజయవాడ వాళ్ళమే. విజయవాడ నుంచి వచ్చేటప్పుడు బిస్కెట్లు డబ్బా తీసుకొచ్చేవాడు. అది అది ఎవరో చెప్పి ఎవరినో ఏదో చే ఆల్రెడీ ఇద్దరం, నేను హీరోగా అతను కామెడియన్గా చేస్తున్నాం సినిమాల్లో, కానీ అతని యొక్క మనుషుల మీద ఉన్న ఎఫెక్షన్ తెలియజేస్తుంది, అది పక్కనున్న మనిషి మీద ఉన్న ప్రేమ తెలియజేస్తుంది. నా అదృష్టం ఏంటో నాకు తెలియదు, కానీ మళ్ళీ ఇక్కడ దురదృష్టం అని ఫీల్ అవ్వాలి. నాతో పాటు ఏవిఎస్లు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం ఇట్లాంటి అందరిని కూడా ఎంఎస్ నారాయణ వరకు నేను కోల్పోయాను. ఇవాళ మరొక నా సోదరుడిని ఒకరిని కోల్పోయాను. అందరం వెళ్ళిపోవాల్సిందే, ఇక్కడ ఎవరు పర్మనెంట్ ఎవరు కాదు. కాకపోతే ఒక మనసుకు నచ్చిన అతను ఎంత మంచి నటుడో గుండు హనుమంతరావు అంతకంటే మంచి మనిషి, మనిషిగా మా అందరి మధ్యన కలిసి ఉన్నాడు. ఇవాళ మాలో ఇదిగో ఒక వికెట్ వెళ్తాంది, మంచిది, వెళ్ళాల్సింది, ఎవరు ఇక్కడ శాశ్వతం కాదు. కానీ మనం మర్చిపోలేని మంచి మనసున్న ఒక మంచి నటుడు, అందులో నవ్వించిన నటుడు అని అంటే నాకన్నా మీకే అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. నవ్వించిన వాళ్ళని ఎప్పుడు జీవితంలో మర్చిపోలేం మనం. ఈవేళ మాకెంత లాసు మీ అందరికి కూడా అంతే లాసు. ఒక ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయాను.
హనుమంతరావు గారితో నాకు విజయవాడలో కూడా చాలా పరిచయం అయినకి. వాళ్ళ మేనమామ వాళ్ళందరూ కూడా మేము బిజినెస్ చేసేటప్పుడు వాళ్ళు మేము పక్క పక్కనే చేసేవాళ్ళం. నాటక రంగంలోకి వచ్చి, నాటక రంగం నుంచి సినిమా రంగానికి వచ్చి, టీవీ రంగానికి వెళ్ళి, అలాగే ప్రోగ్రామ్స్ వివిధ దేశాల్లో ఎన్నో ప్రోగ్రాములు, దాదాపుగా రెండు మూడు వేల ప్రోగ్రాములు చేసి ఎంతో పేరు తెచ్చుకోవటమే కాకుండా దేశ విదేశాల్లో అనేక మంది మిత్రులు కూడా చేసుకున్న ఒక మంచి మనిషి ఇవాళ లేరు అంటే చాలా బాధగా ఉంది. చేసిన ప్రోగ్రాంలో కూడా మధ్య మధ్యలో వాయిద్యాలను వాయించడమే కాకుండా చక్కగా పాడేవారు కూడా.
స్కిట్స్ వేయటంలో తనకు తానే సాటి, తనే రాసుకునేవాడు, తనే ట్రైనింగ్ ఇచ్చి అనేక కార్యక్రమాల్ని చేశాడు ఆయన. ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా ముఖ్యంగా అన్ని అన్ని పట్టణాల్లో కూడా ఎన్నో ప్రోగ్రాంలు చేశాడు. రీసెంట్గా కూడా chiranjeevi గారు మళ్ళీ ఇబ్బంది పడుతున్నాడేమో, ఆర్థిక ఇబ్బంది, డయాలసిస్ అదండి చాలా అవుతుందని చెప్పి వారు కూడా రెండు లక్షల రూపాయలు పంపించడం కూడా జరిగింది.
గుండు హనుమంతరావు గారితో నాకున్న అనుబంధం ముప్పై సంవత్సరాల క్రితం ఉంది. మేమిద్దరం మొట్టమొదటిసారి సత్యాగ్రహం అనే సినిమాలో నటించాం. ఆ తర్వాత అహనా పెళ్ళంట మాకు వచ్చినటువంటి పెద్ద బ్రేక్. తర్వాత తను నేను కలిసి చాలా సినిమాల్లో యాక్ట్ చేసాం. సినిమాల్లో యాక్ట్ చేయటం, సినిమాల్లో సహనటులుగా ఉండటం కంటే మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం ఎక్కువ. బావా బావా అని పిలుస్తుండేవాడు. చాలా అంటే నాకు ఉన్న అతి కొద్ది మంది సన్నిహితులైన మిత్రుల్లో గుండు హనుమంతరావు ఒకడు. మూడు దశాబ్దాల క్రితం ఇద్దరం కలిసి ప్రయాణం చేసాం. మొన్నటి వరకు, మొన్న ఫిబ్రవరి ఫస్ట్ను కూడా మా ఇంటికి వచ్చి నాతో పాటు కూర్చుని అందరం కలిసి భోంచేసిన క్షణాలు నిన్నగాక మొన్ననే కదా అన్నట్టు అనిపించింది. చాలా యాక్టివ్గా ఉన్నాడు, చాలా బాగున్నాడు, కోలుకుంటున్నాడు అనుకున్నాం. సడన్గా తెల్లవారుజామున ఈ వార్త వినగానే ఒకసారి చాలా నమ్మలేనంత స్థితిని అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే తమ్ముడు sivaji raja, నేను, గుండు హనుమంతరావు, ఇంకా చాలామంది మిత్రులు, ముఖ్యంగా మా ముగ్గురికి ఉన్నటువంటి అనుబంధం ఎన్నో ఎన్నోసార్లు తన మీద ఎన్నో జోకులు వేసుకుంటూ, తను మమ్మల్ని ఎన్నోసార్లు జోకులు వేసుకుంటూ పిలిచి సరదాగా గడిపిన రోజులు ఎన్నో ఉన్నాయి. అటువంటిది సడన్గా ఈ వార్త వినగానే చిన్న అలజడి వణుకొచ్చేసి వెంటనే నేను శివాజీ రాజాకి మూడు సార్లు నాలుగు సార్లు ఫోన్ చేశాను. వాళ్ళ తమ్ముడే నాకు ఫోన్ చేసి చెప్పాడు. బెజవాడలో వాళ్ళ ఇల్లు కూడా తెలుసు నాకు, చాలాసార్లు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను.
ఎంతో ఆప్యాయతగా, ఎంతో అంటే ఆప్యాయతలో ఏ రకమైనటువంటి కల్మషం లేనటువంటి నటుడు గుండు హనుమంతరావు. చాలామంది నటులు నటులు ఇప్పుడు వచ్చే వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి గుండు హనుమంతరావు గారి దగ్గర. తనకి సినిమాల్లో వేషాలు తగ్గినప్పుడు ఎవరికైనా ఫోన్ చేసి, ఏ డైరెక్టర్ కన్నా ఫోన్ చేసి, ఏ ప్రొడ్యూసర్కైనా ఫోన్ చేసి నాకు వేషం ఇప్పించండి అని అడిగిన దాఖలాలు గుండు హనుమంతరావు చరిత్రలో లేదు. అంతటి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నటువంటి ఆర్టిస్ట్ గుండు హనుమంతరావు. తనదంటూ ఒక శైలి, తనకంటూ ఒక ప్రత్యేకత, వ్యక్తిగతంగా ఎంతో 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 మంచివాడని మనం చెప్పొచ్చు. అటువంటి గుండు హనుమంతరావు సడన్గా ఇవాళ ఈ వార్తలు వినాలనేసరికి అదేదో అలజడిగా లోపలేదో కొంచెం బెంగగా ఉన్నట్టు అనిపిస్తుంది. రేపటి నుంచి హనుమంతరావు లేడు మనకి, మనం మాట్లాడుకో. నాకున్న అతి తక్కువ మంది మిత్రుల్లో హనుమంతరావు. ఎక్కడికన్నా వెళ్ళినా ఎవరితోన్నా మాట్లాడినా అందరికీ తెలిసిన విషయం, తెలియని విషయం ఒకటి ఉంది. అదేంటంటే ఈవెంట్ ఈవెంట్స్ అనేది మొట్టమొదట ఆరంభించిన వ్యక్తి గుండు హనుమంతరావు. ఆ రోజుల్లో చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చిన రోజుల్లో ఆర్టిస్టులు చాలామంది, ముఖ్యంగా కమెడియన్స్, వేషాలు లేక, అప్పుడు టీవీ సీరియల్స్ ఇంత ఉధృతంగా లేక ఉన్న రోజుల్లో తను హాస్య ప్రదర్శనలను పెట్టి చాలామంది ఆర్టిస్టులు తను కూడా పెట్టుకుని వెళ్ళి తనకున్న పరపతితోటి ఎన్నో ప్రదర్శనలు, వేల ప్రదర్శనలు ఇచ్చి ఎంతోమంది హాస్యనటులు పోషించిన ధన్యజీవి గుండు హనుమంతరావు. అతనికి ఏంటో భగవంతుడు ఎవరెవరికి ఏ రకమైనటువంటి జీవితాన్ని ఇస్తాడో అనిపించింది. భార్య పోయింది, కూతురు పోయింది, తర్వాత తనే పోయాడు. ఒక్కగానొక్క బిడ్డ వాడు ఆదిత్య. బహుశా అంత మంచి కొడుకు నేను ఇంతవరకు చూడలేదు. మూడు సంవత్సరాలు నేను నాన్నని తన ఉద్యోగం మానేసి, చదువు మానేసి నాన్నని కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి కొడుకు. అటువంటి ఎన్ని అడ్డంకులు ఎన్ని వచ్చినా సరే గుండె తిట్టుగా ఉన్నాడు. ఎప్పుడూ ఎవరికి ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టడం కానీ బాధ పెట్టడం కానీ తెలియని గుండు హనుమంతరావు ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదు, నేను ఎప్పుడు ఆలోచించలేదు కూడా. గుండు హనుమంతరావుకి భగవంతుడు ఆత్మశాంతిని కలుగ చేయాలని, వారి కుటుంబం అంటే ఆయనకి ఎవరు లేరు.
హనుమంతరావుది నాది bramhanandam గారి ముప్పై ఏళ్ళ పరిచయం మాదందరం. మా కెరీర్లో ఒకేసారి స్టార్ట్ అయినాయి మద్రాసులో. మా ఇద్దరు ఫస్ట్ సినిమా కూడా ఇంచుమించు ఒకటి రెండు సినిమాలు చెన్నై చేసినా కూడా కళ్ళు అనే సినిమాలో నేను హీరో అయితే హనుమంతరావుది మెయిన్ క్యారెక్టర్ వచ్చిన సినిమా. అలా స్టార్ట్ అయిన మా ఇద్దరి ప్రయాణం అమృతంతో మా ఇద్దరి జంటకి ఎంతో పేరు వచ్చింది అమృతం అన్న సీరియల్తో. ఏ చిన్న విషయం, ఇదే ఇల్లు, వాడు టైల్స్ వేసిన గుమ్మం పెట్టిన శివాజీ శివ గుమ్మం పెట్టాను రా సార్ వచ్చి చూడు, టైల్స్ వేసాను రా లేకపోతే సార్ వచ్చి చూడు అనేవాడు. అతను ఎవరింటికన్నా వెళ్తే ఒట్టి చేతులతో వెళ్ళటం ఈ ఈ ముప్పై ఏళ్ళు నేను ఎప్పుడు చూడలే. ఎవరిని ఏ సహాయం కూడా అడగతాను అసలు ఎప్పుడు మొదటి నుంచి. చాలామంది నటుల్ని ఈవెంట్ల పేరు మీద అటు శ్రీకాకుళం నుంచి ఇటు చేవెళ్ళ వరకు వాడు తిరగని ఊరంటే లేదు. నేను ముద్దుగా హనీ అంటుంటాడు. One of my best friend ఈ ముప్పై ఏళ్ళలో ఎన్నో సినిమాలు చేస్తాను. ఏ చిన్నది వచ్చినా ఏ చిన్నది వచ్చినా సరే ఫోన్ చేస్తుంటాడు. ఈ మధ్యన కూడా పాపం chiranjeevi గారు హెల్ప్ చేసినప్పుడు కానీ, మంత్రి గారు కేటీఆర్ హెల్ప్ చేసినప్పుడు కానీ, అలాగే మా ఏడి శ్రీరామ్ ఫ్రెండ్స్ అమెరికా నుంచి హెల్ప్ చేసినప్పుడు కూడా, శివ ఇంత పోగైంది ఇంత అయింది అంటే ఇంకొద్దు ఆపరేషన్ చేయం చేసుకుంది కానీ అనుకున్నది వచ్చింది అంటే ఎంత సంతోషపడ్డాడు, ఎంత సంతోషపడ్డాడు చెప్పను. ఈ మూడు రోజుల నుంచి జరిగిన నాటకోత్సవాలు కూడా వాడి గుట్లో బాగాలేదని రాలేదు చెప్తే ఇంత సీరియస్ అని నేను అనుకోలే, ఇంత ఇలా జరుగుతుంది నేను అనుకోలే. ఎందుకంటే మేము ఇద్దరం పక్క పక్కనే ఉండేవాళ్ళం మధురా నగర్లో. అతని భార్య పోవటం తెలుసు, కూతురు పోవటం తెలుసు. ఎంత కష్టపడ్డే మన మెంటాలిటీ అంటే మనిషి ఎంత మంచోడంటే ఎంతోమంది నటినట్లకి ఒక ఈవెంట్ చేస్తే వాడు వెయ్యో రెండు వేలో లేకపోతే ఉంగరమో ఏదో ఒకటి ఇస్తూనే ఉండేవాడు ఇన్ని సంవత్సరాల నుంచి. వాడు తిరగని ఊరంటే లేదు. ఎప్పుడైనా ఎలా ఫోన్ చేసి అని పువ్వాడైన ఊరు ఎక్కడుందిరా అంటే నవ్వేవాడు ఫస్ట్. ఎందుకు నేను ఎందుకు అడిగింది తెలుసు అంటే వాడు అడుగు పెట్టిన వాడు ఈవెంట్ చేయని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఊరు లేదంటే చెప్పట్లేదు అన్నమాట. అంతలా తిరిగిన వ్యక్తి అతను లేకపోవటం అనేది ప్రత్యేకించి నాకు చాలా బాధగా ఉంది. అతను అతని ఆత్మ శాంతి చేకూరాలని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళ అబ్బాయికి అంతగా ఉంటుంది. వాడికి ఏం కావాల్సి సరే మా తరపు నుంచి అందజేయడం జరుగుతుంది.